Tirumala శ్రీవారి భక్తులకు శుభవార్త. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తారు. ప్రత్యేకంగా కార్తీక మాసంలో Tirumala యాత్రకు భక్తులు ఆసక్తి చూపుతారు. ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుకునే భక్తులకు ముందుగానే కోటా విడుదల చేస్తున్నట్టు TTD ప్రకటించింది. నవంబర్ నెలలో శ్రీవారి దర్శనానికి వెళ్లాలనుకునే వారు ముందుగానే తమ ప్రణాళికలు వేసుకోవాలని సూచించింది. ఆర్జిత సేవల కోట ఈ రోజు ఉదయం పది గంటలకు విడుదల చేయగా, ఈ టికెట్ల కోసం లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ ఈ నెల ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు కొనసాగుతుంది. భక్తులు కేవలం TTD అధికారిక వెబ్సైట్ ద్వారానే టికెట్లు బుక్ చేసుకోవాలని, ఇతర వెబ్సైట్లు లేదా దళారులను నమ్మి డబ్బులు చెల్లించవద్దని అధికారులు హెచ్చరించారు. ఆర్జిత సేవల్లో కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లు ఆగస్టు ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు విడుదలవుతాయి. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవల కోటా కూడా విడుదల చేయనున్నారు. అంగ ప్రదక్షిణం టోకెన్లు ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం కోట అదే రోజు ఉదయం పదకొండు గంటలకు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనున్నట్లు వెల్లడించింది. చివరగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు Tirumala తిరుపతిలో వసతి గదుల బుకింగ్ కోట అందుబాటులో ఉంటుందని TTD అధికారులు స్పష్టం చేశారు. భక్తులు ఈ టికెట్లను, గదులను బుక్ చేసుకోవడానికి TTD అధికారిక వెబ్సైట్లో లాగిన్ కావాలని విజ్ఞప్తి చేసింది. నవంబర్ నెలలో శ్రీవారి దర్శనం చేసుకోవాలి అనుకున్న వారు ఈ తేదీలను గమనించి ముందుగానే బుకింగ్స్ చేసుకోవాలి.